మొట్టమొదటిసారిగా నిన్న రేవంత్ రెడ్డి కొన్ని వ్యాఖ్యలు చేసిర్రండి. ఈ వ్యాఖ్యలకు సంబంధించి కూడా మీ అందరికీ కూడా చెప్పాల్సిన బాధ్యత నాకుంది. సీఎం హోదాలో ఉండి అసత్య ప్రచారాలకు తెరలేపిన రేవంత్ రెడ్డి. ఏంటి, ముఖ్యమంత్రిగా ఉండి అసత్య ప్రచారాల, ఇదేంటి, ఇదెక్కడి నుండి వచ్చిందని ఆలోచిస్తున్నారా? ఎస్, వాస్తవమే. ఏంటి అంటే 6 గ్యారంటీలను అమలు చేసే దమ్ములేక కేసీఆర్ ఎవరికీ తెలియకుండా కాళ్ళు కొని విజయవాడలో దాచిపెట్టారంటూ అసత్య ప్రచారం. ఎందుకు అంటే వాస్తవానికి జూన్ నెలలోనే రాష్ట్ర ప్రభుత్వం కొన్నట్లుగా మీడియాలో కథనాలు. తెలంగాణలోనే కాకుండా చుట్టుపక్కల రాష్ట్రాలు సైతం కార్లకు బుల్లెట్ ప్రూఫ్ కోసం విజయవాడకు వాహనాలను తరలించాల్సిందే. ఒకసారి చూడుర్రి, ఏంది అంటే కేసీఆర్ కొత్త కాన్వాయిని కొన్నాడు. కొన్నాక ఏం జరిగింది అంటే పక్క రాష్ట్రాలతో పాటు అన్ని రాష్ట్రాల వ్యాప్తంగా కూడా వీటిని ఏం చేస్తారంటే బుల్లెట్ ప్రూఫ్ కోసం విజయవాడ తరలించడం అనేది ఆనవాయితీ. ఇక్కడని కాదు, మన చుట్టుపక్కల ఉన్న రాష్ట్రాలకు సంబంధించిన వెహికల్ ఎవరు కొన్నా కూడా వాటన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో కూడా ఎక్కడికి తరలిస్తారంటే విజయవాడకు తరలిస్తారు. ఇక దాంట్లో భాగంగా కేసీఆర్ మూడోసారి ముఖ్యమంత్రి అవుతాడు, ఇక ఆల్రెడీ కార్లు కొనుక్కొని పెట్టుకున్నాడు. నేనేమని చెప్పినా అంటే ఆ కార్లను రిపేర్ చేయండి అంటే లేదు సార్, ఆల్రెడీ కార్లు కొన్నాడు, విజయవాడలో దాచి పెట్టిండు. ఒక ముఖ్యమంత్రికి దాచి పెట్టాల్సిన అవసరం లేదు. ఆయన ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన ఆయనకు ఏదో దొంగతనం దోపిడీ చేయాల్సిన అవసరం లేదు. ఆయనకు 14 ఏళ్ళు విపక్షంలో ఉన్న యోధుడు ఆయనే. ఇప్పుడు ఏదో దాచిపెట్టిండు దోషిపెట్టిండు అవసరం లేదు కదా. వాస్తవాలను తెలంగాణ ప్రజలకి ఎప్పుడో జూన్లో కొన్న విషయాలు అవన్నీ. ఎందుకు అంటే అదే అంశానికి సంబంధించి నేను చదివిన కాబట్టి చెప్తున్నా. అవి ఎప్పుడో కొని బుల్లెట్ ప్రూఫ్ కోసం విజయవాడకు తరలిస్తే ఇక దాని మీద కుంపాను కుంపాలుగా ప్రచారం చేస్తూనే ఉన్నారు. దీనికి సంబంధించి వార్తాపత్రికలు కూడా గట్టిగానే రాసినాయి. ఒకసారి వాటిని కూడా అరుచుకునే ప్రయత్నం చేద్దాం.